ఇక ఇతర ప్రాంతాలు, రాష్ట్రాల నుంచి సంక్రాంతికి సొంతూళ్లకు వచ్చిన వారు తిరుగు ప్రయాణం అయ్యారు. ప్రయాణికులతో నెల్లూరు బస్టాండ్ కిటకిటలాడుతుంది. జిల్లా పరిధిలోని హైవేలపై వాహనాల రద్దీ విపరీతంగా పెరిగింది. ప్రైవేట్ ట్రావెల్స్ కంటే ప్రజా రవాణా వ్యవస్థలో ప్రయాణానికి జనం ఆసక్తి చూపుతున్నారు. నెల్లూరులో రిటర్న్ జర్నీ రద్దీకి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ నాగతేజ అందిస్తారు.
తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి. సంక్రాంతి పండుగ ముగిసింది. జిల్లా వ్యాప్తంగా సుదూర ప్రాంతాలు స్థిరపడిన వారు, వ్యాపార నిమిత్తం వెళ్ళిన వారు, అదేవిధంగా ఉద్యోగాలు చదువు నిమిత్తం వెళ్ళిన వారందరూ కూడా సంక్రాంతి పండుగకి పల్లెకి వచ్చిన వారందరూ కూడా కుటుంబ సమేతంగా కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో సందడిగా పండుగ చేసుకున్న తర్వాత మూడు రోజుల పండుగ ప్రక్రియ అనంతరం కూడా తిరిగి తమ గమ్యస్థానాలకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఏదైతే ఓవరాల్ గా నిన్న ఈ రోజు నుంచి కూడా ఈ రోజు పెద్ద మొత్తంలో కూడా ఇటు పట్నం బాట పట్టినటువంటి పరిస్థితి కనిపిస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ వ్యాపార సముదాయాలు, అదేవిధంగా ప్రయాణిక సముదాయాలతో పాటు పూర్తి స్థాయిలో కూడా రద్దీ నెలకొందని చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి రైళ్లలోను ఆర్టీసీ బస్సులోను కూడా పూర్తి స్థాయిలో పబ్లిక్ రష్ ఎక్కువగా ఉంది. ప్రజెంట్ నేను నెల్లూరు నగరంలోని ఆర్టీసీ బస్ స్టాండ్ వద్ద ఉన్నాను. ఒకసారి మనం విజువల్స్ లో చూడవచ్చు. ఏదైతే డిపోలో ఉన్నటువంటి ప్రధాన పాయింట్లు ఏదైతే ఉన్నాయో పాయింట్లు అన్నింటిలో కూడా పూర్తి స్థాయిలో పబ్లిక్ ఎక్కువగా పెద్ద మొత్తంలో కూడా ఇటు ఇతర జిల్లా నుంచి కూడా వారి యొక్క ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, అదిగా చదువు నిమిత్తం ఎవరైతే వచ్చారో పండగ నేపథ్యంలో మూడు రోజుల పండగ అనంతరం కూడా పూర్తి స్థాయిలో జిల్లాని వీడి వారి కుటుంబ సభ్యుల్ని వీడి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నప్పుడు కూడా వారి యొక్క వృత్తిరీత్యా కూడా వారు ముందుకు వెళ్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రజెంట్ నేను నెల్లూరు నగరంలోని ఆర్టీసీ బస్ స్టాండ్ మీకు విజువల్స్ చూపించే ప్రయత్నం చేస్తాను. ఓవరాల్ గా ఏ బస్సులు కనిపించినా, ఏ రైళ్లలో కనిపించినా, ఏ ప్రాంతాల్లోనూ ప్రత్యేకించి ప్రైవేట్ క్యాబ్లు, ప్రైవేటు బస్సులు, అదేవిధంగా ఆర్టీసీ సంబంధించిన వాటిని కూడా పెద్ద మొత్తంలోనే ఈ తరహాలోనే పబ్లిక్ అందరూ కూడా ముందుకు వెళ్తున్నారు. నిన్న ఈ రోజు కంటే కూడా ఈ రోజు పెద్ద మొత్తంలోనే పబ్లిక్ తమ ప్రాంతాలకి వెళ్ళేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరోవైపు ఈ యొక్క సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఏదైతే ఇటు ప్రైవేట్ ట్రావెల్స్ కావచ్చు, ప్రైవేట్ క్యాబ్స్, ప్రత్యేకించి ఆర్టీసీ సాధారణ ఛార్జీలతోనే పబ్లిక్ కి మేము సౌకర్యం కల్పిస్తామని చెప్పేటువంటి, మరోవైపు ఈ ప్రైవేట్ ట్రావెల్స్ ఏదైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో దందా చేస్తున్నటువంటిది పబ్లిక్ నుంచి వస్తున్నటువంటి ఆరోపణ. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఇటు ఏదైతే ఇటు ఆర్టీసీ ఇచ్చినటువంటి అధికారుల ఆదేశాలకు అనుగుణంగా ప్రైవేట్ సెక్టర్ ఏదైతే ఉన్నాయో క్యాబ్స్, కార్లు, ప్రైవేట్ ట్రావెల్స్ పై కూడా పూర్తి స్థాయిలో నిన్నటి నుంచి కూడా స్పెషల్ డ్రైవ్ చేపడుతున్నారు. పర్మిట్ లేనటువంటివి, ఆ పత్రాలు లేనటువంటివి ఎవరైతే పబ్లిక్ కి అనుగుణంగా కంటే కూడా పెద్ద మొత్తంలో ముందుకెళ్తున్న వారిపై కూడా పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టేందుకు ఓవైపు ఆ ఎప్పుడైతే ఆర్టీసీతో పాటు మరోవైపు అధికారంతరం కూడా పూర్తి స్థాయిలో చర్యలు చేపడుతుంది. ఒకసారి మనం ఆ వ్యూస్ లో కూడా చూడవచ్చు. పూర్తి స్థాయిలో పబ్లిక్ అందరూ కూడా తమ బస్సుల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితులు మనకు కనపడుతున్నాయి. ఈ ప్రాంతం నుంచి కడప, చెన్నై, అదేవిధంగా విజయవాడ, హైదరాబాద్ వంటి పలు ప్రాంతాలకు కూడా పెద్ద మొత్తంలో జిల్లా నుంచి పబ్లిక్ వెళ్తూ ఉంటారు. అయితే ప్రత్యేకించి ఆర్టీసీ మాత్రం నెల్లూరు జిల్లాలో నెల్లూరు నుంచి కూడా సుమారు సుదూర ప్రాంతాలు చెన్నై, విజయవాడ, హైదరాబాద్ వంటి ప్రాంతాలు కూడా స్పెషల్ సర్వీస్ ఏర్పాటు చేసింది. ఎప్పటికప్పుడు కూడా పబ్లిక్ అనుగుణంగా రద్దీ పెరిగితే కనుక మరిన్ని సర్వీసులు కూడా పబ్లిక్ కి కేటాయించి దిశగా కూడా ఆర్టీసీ చర్యలు తీసుకుంటున్నట్లు కూడా వైపు అధికారులు కూడా ఎప్పటికప్పుడు కూడా మానిటరింగ్ చేస్తున్నారు. సో ఇది ఓవరాల్ గా పబ్లిక్ అంతా కూడా పెద్ద మొత్తంలోనే జిల్లా నుంచి పూర్తి స్థాయిలో వివిధ ప్రాంతాలకు వెళ్ళే వారందరూ కూడా ఈ ప్రాంతం నుంచి ప్రత్యేక ఆర్టీసీ సర్వీసులు కూడా ఆశ్రయిస్తున్న పరిస్థితి. మరోవైపు శ్రీశక్తి పథకం ఏదైతే ఉందో శ్రీశక్తి పథకం కింద కూడా ఇప్పటికి పెద్ద మొత్తంలో మహిళలందరూ కూడా ఈ యొక్క ఆర్టీసీ బస్సులోనే ప్రయాణం చేసినటువంటి నేపథ్యంలో ఆ బస్సుల సంఖ్య కావచ్చు, బస్సుల రద్దీ మరింత పెరిగిందని చెప్పుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా ఆర్టీసీ మాత్రం సాధారణ ఛార్జీలతోనే ప్రత్యేకించి ప్రయాణికుల సౌకర్యార్థం కూడా జిల్లా నుంచి సుదూర ప్రాంతాలకు పదుల సంఖ్యలో సర్వీసులు ఏర్పాటు చేశారు. కానీ కొంతమంది మాత్రం ఆ సకాలంలో సమయంలో గమ్యస్థానానికి చేరుకోవచ్చు అని చెప్పేసి నేపథ్యంలో ప్రైవేట్ సెక్టర్ సంబంధించిన ప్రైవేట్ బస్సులు కావచ్చు, ప్రైవేట్ క్యాబ్స్ ని ఆశ్రయిస్తున్నారు. కానీ వారు ఆ సాధారణ ఛార్జీల కంటే సంక్రాంతి పండుగ నేపథ్యంలో ధనార్జనక ధ్యేయంగా కూడా వారు పెద్ద మొత్తంలో పబ్లిక్ నుంచి వసూలు చేస్తున్నటువంటి ప్రయాణికుల ఆరోపణ నేపథ్యంలో పూర్తి స్థాయిలో సంబంధిత అధికారులు కూడా చర్యలు తీసుకుంటున్నారు. నిన్న నిన్న రోజున జిల్లా వ్యాప్తంగా కూడా స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. వారి వద్ద నుంచి కూడా సుమారు పెద్ద మొత్తంలోనే జరిమానాలు విధించినట్టు తెలుస్తుంది. సో ఓవరాల్ గా జిల్లా నుంచి ఇప్పటికే సుదూర ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో పండగ ముగిసిన అనంతరం కూడా పెద్ద మొత్తంలోనే పబ్లిక్ ముందుకెళ్తున్నారు. ఓవరాల్ గా ఇక్కడి నుంచి కూడా జిల్లా నుంచి సుదూర ప్రాంతాలకు వెళ్లే వారందరూ కూడా ఆర్టీసీ ఈ రోజు లేదా రేపు మరో ప్రత్యేకించి ఎక్కువ రద్దీ కనుక ఇదే తరహాలో కొనసాగితే రాబో రెండు మూడు రోజుల పాటు ప్రత్యేకించి మరొక సర్వీసులు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఎప్పటికప్పుడు ఆర్టీసీ సంబంధిత అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి. సో ఇది ఓవరాల్ గా మూడు రోజులు సంక్రాంతి పండుగ ముగిసిన తర్వాత పల్లెల నుంచి పట్టణానికి వెళ్తున్నటువంటి పరిస్థితులపై కూడా జిల్లా నుంచి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సునీత కలిసి Teja, Y K T V network, Nellore నుంచి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.